హాయ్, హలో, నమస్తే. నేను మీ మిస్టర్ బైరెడ్డి. మనం ఈరోజు ఈ వీడియోలో సాటర్డే ఎపిసోడ్ గురించి మాట్లాడుకుందాం. నాగార్జున సార్ వచ్చిన తర్వాత ఎవరిని ఎవరిని మంచిగా పొగిడారు, ఎవరిని గట్టిగా అంటే రోస్ట్ చేశారు, ఈ పాయింట్స్ గురించి మనం మాట్లాడుకుందాం. సో ఈ వీడియోలో నేను ఒకటి చెప్పాలనుకుంటున్నా. పాయింట్ ఏంటంటే, మన రివ్యూవర్స్ అవ్వచ్చు, మన కొంతమంది అవ్వచ్చు, ఆడియన్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారంటే కొంచెం ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు అనేసి నేను అనుకుంటున్నా. ఎందుకంటే అక్కడ జరిగింది ఏదైతే ఉండిందో వీడియోస్తో సహా అక్కడ చూపించినా కానీ ఇంకా కొంతమందికి పాజిటివ్గా ఏదైతే మాట్లాడుతున్నారో అది రాంగ్. ఇన్ఫ్లుయెన్స్ చేయడం అనేది కరెక్ట్ కాదు. కొన్ని కొన్ని సందర్భాలు అందరూ బాగా మాట్లాడుతున్నారు, బట్ ఒకళ్ళు అయితే ఎవరైతే స్టార్ట్ చేస్తున్నారో వాళ్ళు స్టార్ట్ చేసిన తర్వాత మిగతా వాళ్ళు కూడా అదే కంటిన్యూ చేస్తున్నారు అనిపించింది. నేను ఎందుకంటున్నానంటే ఈరోజు తనుజ గారి గురించి ఏదైతే జరిగిందో అది 100% తనుజ గారి తప్పు వల్లే జరిగిందనమాట. మీరు నా పాత వీడియోల కింద చూసుకున్నట్టయితే అందులో నేను క్లియర్గా చెప్పా. మనకు ఏదైతే టికెట్ ఫినాలే ఉంది కదా, లాస్ట్ 2 వీడియోస్ చూసుకోండి, తనుజ గారిది మిస్టేక్లో ఉండింది. పాయింట్ ఎందుకు నేను అన్నానంటే, అంటే అక్కడ కళ్యాణ్ ఇమ్మాన్యుయల్ వేసిన ఏదైతే చెత్త ప్లాన్స్ ఉన్నాయో వాటిని కూడా వీడియోస్ వేసి ఉంటే బాగుండేదని నాకు అనిపించింది. బట్ కొంతవరకు అయితే తనుజ గారిని ఏదైతే తనుజ గారిని అన్నారో అవి వ్యాలిడ్ పాయింట్స్. ఎందుకంటే ఆ గొడవ ఏదైతే స్టార్ట్ అయిందో అది తనుజ గారి వల్లే జరిగింది అనేది నా స్ట్రాంగ్ ఫీలింగ్. సో మీకు కూడా అలాగే అనిపిస్తే కామెంట్ చేయండి. సో నా వీడియోస్కి నేను నచ్చినట్టయితే లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఇలాగే ఉంటుందనేసి నేనైతే గట్టిగా నమ్ముతున్నా, ఉంటుందని కూడా కోరుకుంటున్నా. సో తప్పకుండా సపోర్ట్ చేయండి. ఇక్కడ పాయింట్ ఏంటంటే నాగార్జున సార్ వచ్చారు. నాగార్జున సార్ ఎంటర్ అవ్వడమే కొంచెం సాంగ్ తోటి అవ్వచ్చు, తర్వాత ఆడియన్స్తో మాట్లాడేది ఆబ్వియస్లీ అండి. అక్కడికి వచ్చిన వాళ్ళు ఎందుకంటే సార్ నేను మీ ఫ్యాన్ సార్, మీ ఫాదర్స్ ఫ్యాన్ సార్, అది ఇది అనేసి చెప్పడం అనేది అంత సర్వసాధారణం అనమాట. ఆడియన్స్లో ఇవాళ ఇద్దరు కళ్యాణ్కి సపోర్ట్ చేశారు, ఒకరు తనుజాకి సపోర్ట్ చేశారు అనమాట. ఒక ఆవిడ వచ్చేసరికి భరణి గారి సపోర్ట్, అది మధ్యలో వస్తుంది, దాని గురించి నేను క్లియర్గా చెప్తాను, మంచిగా చెప్తా. బట్ ఇక్కడ తనుజ గారిది ఈ ఎపిసోడ్లో తనుజ గారిని కొంచెం రోస్ట్ చేశారా అంటే చెయ్యాల, తప్పదు. ఎందుకంటే కొంచెం తనుజ గారి మిస్టేక్స్ కూడా ఉన్నాయి. ఆ గొడవ స్టార్ట్ అవ్వడానికి అయితే రీజన్ అయితే 100% ఆవిడ. తర్వాత కూడా కంటిన్యూషన్ గా భరణి గారికి ఆ రింగ్ విషయం ఏదైతే చెప్పారో ఆ రింగ్ విషయంలో కూడా ఆయన రెచ్చిపోవడానికి కారణం కూడా తనుజనే అనమాట. తను మాట్లాడకుండా సైలెంట్ గా ఉండి ఉంటే చప్పగా అంటే నార్మల్గా వెళ్ళిపోయేది. బట్ తను మాట్లాడడం వల్ల అది అంత పెద్ద ఇష్యూ అవ్వడం, భరణి గారు అంత రైజ్ అవ్వడం అనేది జరిగింది అనమాట. సో వీటన్నిటి గురించి మనం మాట్లాడుకుందాం తర్వాత, క్లియర్గా చెప్పారు కదా. సో మనకేంటంటే సాటర్డే ఎపిసోడ్లో ఫ్రైడే కంటెంట్ టెలికాస్ట్ చేస్తారు. ఫ్రైడే కంటెంట్లో ఏముందనే దాని గురించి కూడా మనం క్లియర్గా మాట్లాడుకుందాం. సో అక్కడ వచ్చేసరికి ఇమ్మాన్యుయల్ కెమెరా తోటి మాట్లాడుతున్నాడు అండి. ఎందుకంటే బిగ్ బాస్ హౌస్లో ఉండేవారికి ఫుడ్ అనేది కొంచెం లిమిటెడ్గా వస్తుందండి. ఎందుకంటే ప్రోటీన్ అనేది వాళ్ళకి దొరకదు. వాళ్ళకి దొరికి ఒకే ఒక ప్రోటీన్ ఎగ్ అనమాట. చికెన్ మటన్ అనేవి మనం బయట ఎలాగైతే తింటామో అలాగైతే వాళ్ళకి దొరకవు. అక్కడ పాయింట్ ఏంటంటే ఇమాన్యుయల్ కెమెరా తోటి అంటే బిగ్ బాస్ తోటి బతిలాడుకుంటుంది అనమాట. Bigg Boss please, Bigg Boss 2 kilo chicken Bigg Boss please, Bigg Boss ticket finale గురించి ఆలోచించిన చూడండి బిగ్ బాస్, నా జుట్టు మొత్తం రాలిపోయింది బిగ్ బాస్ అనేది ఏదైతే రిక్వెస్టింగ్ ఉందో చాలా క్యూట్గా అనిపించింది. అలాగే ఉంటుందండి. ఎందుకంటే అక్కడ లిమిటెడ్ ఫుడ్ దొరుకుతుంది, అక్కడ మనకు కావాల్సినవన్నీ దొరకవు క్లియర్గా. అక్కడ ఏంటంటే వాళ్ళు ఇచ్చినవి తినాలా, దాన్ని కూడా అడ్జస్ట్ చేసుకొని తినాలా, అందరు కలుపుకొని తినాలా, అందరికి సరిపడా తినాలన్నమాట. ఒకళ్ళు ఎక్కువ తినాలి ఒకరికి తక్కువ తినాలి అనేది ఏముండదు. అందుకే ఎక్కువ బిగ్ బాస్లు చూసుకున్నట్టయితే ఎక్కువ ఫుడ్ దగ్గరే గొడవలు అవుతాయి అనమాట. చూడాలి ఎలా ఉంటుందనేసి. తర్వాత బిగ్ బాస్ అయితే కొంచెం జాలీగా ఉన్నంతోటి చికెన్ అయితే పంపించారు. ఆ చికెన్ వచ్చిన తర్వాత వాళ్ళ ఆనందం చూడాలి, అసలు టాప్ నాచ్ అన్నమాట. ఎందుకంటే అంత ముఖమాసి ఉన్నారనమాట. దాన్ని ముఖమాసి ఉన్నారంటే దాన్ని ఏమంటారంటే అంత ఎఫెక్షన్ వాళ్ళు లేదు కదా, చాలా రోజుల తర్వాత కనపడుతుంది కదా, అందుకని కొంచెం అలా ఉన్నారనేది నా పాయింట్ అనమాట. తర్వాత ఊబర్ బైక్ ఏదైతే ఉండిందో ఊబర్ బైక్ సంబంధించిన అడ్వర్టైజ్మెంట్ అయితే నడిచింది, అందరూ బాగానే చెప్పారు. బట్ ఇక్కడ ఏంటంటే తనుజ గారు, భరణి గారు, సుమన్ శెట్టి గారు, సంజన గారు వీళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఊబర్ బైక్ వాడతారా అండి? 100% మనం మాట్లాడుకుందాం, మాట్లాడరు. బట్ ఏదో టాస్క్ కదా మాట్లాడాలని మాట్లాడారు. ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ ఒక మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు కాబట్టి మాక్సిమం కార్లు వాడతారు, కానీ ఊబర్ బైక్ వాడరు కదా. సో కళ్యాణ్ చెప్పింది నాకు, కళ్యాణ్, డిమన్ పవన్ వీళ్ళు సామాన్యులు కాబట్టి ఓకే I accepted. ఎందుకంటే ఒక చోట నుండి ఇంకో చోటుకి వెళ్ళడానికి వీలైతే 100% వాడతారనిపించింది. ఓకే ఫైనల్గా తీసుకున్నట్టయితే అలాగా ఊబర్ టాస్క్ అయితే అయిపోయింది. ఊబర్ టాస్క్ అయిపోయిన తర్వాత మనకు ఆల్రెడీ అంటే సాటర్డే ఎపిసోడ్ టెలికాస్ట్ అవ్వడానికంటే ముందు ఎర్లీ మార్నింగ్ వాళ్ళందరినీ లేపుతారనమాట. అందరు రెడీ అయ్యి రావాలా. నాగార్జున సార్ 6కి 7కి అలాగా ఎపిసోడ్ స్టార్ట్ అవుతుందంట. సో అంటే మనకు తెలియదు, బిగ్ బాస్ వెళ్ళి లోపలికి వెళ్ళొచ్చిన వాళ్ళకి కానీ, బిగ్ బాస్ ఎవరైతే కంటెస్టెంట్స్ ఉన్నారో వాళ్ళకి కానీ, లేదంటే వాళ్ళ రిలేటివ్స్ కానీ తెలుస్తుంది. ఎర్లీ మార్నింగే స్టార్ట్ అవుతుంది అనమాట. సో అందుకే వీళ్ళు 4-5 అలాగ లేసి రెడీ అవుతుంటారు. అక్కడ మన డీమన్ పవన్ మంచి డ్రెస్ వేసాడు. మన మ్యాజిక్లు చేస్తారు చూసారా, మ్యాజిక్లు చేసిన వాళ్ళ డ్రెస్సులు కదా అలా వేసినట్టు ఒక black length long long jacket లాగా అలా వేసాడు అనమాట. అక్కడ ఇమ్మాన్యుయల్ చేసిన కామెడీ ఏదైతే ఉందో టూ టూ గుడ్ అనమాట. సో ఇమ్మాన్యుయల్ స్పాంటేనియస్ కామెడీ అండి. మనం నార్మల్గా మనం బస్సులో పోతున్నాం, లేకపోతే ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటున్నాం, లేకపోతే ఏదైనా చిన్న చిన్న సందర్భాన్ని బట్టి అప్పటికప్పుడు స్పాంటేనియస్గా వేసే కామెడీ పంచెస్ ఉంటాయి చూసినాం, అలాగే అనిపించింది. సో ఇక్కడ జింకానా గ్రౌండ్స్ ఉన్నాయి గుంటూరులో. సో జింకానా గ్రౌండ్స్ లో మాంత్రికుడు మన డీమన్ పవన్ పాములు తీస్తాడు, పౌరలు తీస్తాడు, ఏనుగులు తీస్తారు, ఏనుగు తొండని తీస్తాడు. ఏదైతే కామెడీ జరిగిందో నాగార్జున సార్ కూడా అక్కడ ఉన్న ఆడియన్స్ అవ్వచ్చు, నాగార్జున సార్ అవ్వచ్చు, బాగా ఫన్నీగా నవ్వారనమాట. సో మొత్తానికైతే ఇలా జరిగింది. ఈ ఫ్రైడే అయితే కొంచెం జాలీ జాలీగా జరిగింది అనమాట. ప్రతిసారి ఫ్రైడే కంటెంట్ అనేది బ్రాండ్ టాస్క్ ఇస్తారు. బ్రాండ్ టాస్క్లలో ఏదో చిన్న చితక ఇష్యూలు జరుగుతాయి, వాటిని చూపిస్తారు. ఇంకా ఫైనల్ స్టేజ్కి వచ్చారు కాబట్టి ఇలాంటివి జరగవు అనేది పాయింట్ అనమాట. సో ఇక్కడ చూసుకున్నట్టయితే స్టార్టింగ్ డిమాండ్ లేపారు. డిమాండ్ లేపేసి డ్రెస్ బాగుందయ్యా, పౌరాలు తీస్తావా పాములు తీస్తావా అని నాగార్జున సార్ అనడము అందరు కొంచెం ఫన్నీగా అనుకున్నారనమాట. టూ గుడ్ అనిపించింది. తర్వాత ఎందుకు అలా డల్గా ఉన్నావు, చేయి నొప్పి తగ్గిందా, కొంచెం ఎందుకు అలా డల్గా ఉన్నావు, ఎందుకు ఛాలెంజ్ చేసి ఓడిపోయానని ఫీల్ అవుతున్నావు అది ఇది అంటే సార్ అన్నాడు. సరే కూర్చో అన్నాడు. కూర్చున్న తర్వాత టికెట్ ఫినాల్ ఎవరు కొట్టారు ఎవరు కొట్టారు అంటారు అనమాట. కళ్యాణ్ వచ్చేసరికి సార్ నేనే సార్ అన్నాడు కళ్యాణ్. నువ్వు ఓకే కంగ్రాట్స్ అయ్యా, నువ్వు అర్హుడివి, నువ్వు you are truly deserve అన్నాడు. తర్వాత కళ్యాణ్ సెల్యూట్ కొట్టాడు. దానికి ఆపోజిట్ గా నాగార్జున సార్ కూడా సెల్యూట్ కొట్టాడు. ప్రోమోలు చూసుకున్నట్టయితే ఫస్ట్ నాగార్జున సార్ సెల్యూట్ కొట్టేటట్టు ప్రొజెక్ట్ చేశారు అనమాట. అందరూ మనోళ్ళు ఏంటంటే మనోళ్ళ గురించి తెలిసిందే కదా, దాని గురించి క్లియర్ గా ఎలా చేశారంటే నాగార్జున సార్ చూడండి మళ్ళీ కళ్యాణ్కు సెల్యూట్ కొట్టారు అదే ఇది అనేసి అన్నారనమాట. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే కళ్యాణ్ he deserves అన్నమాట. ఎందుకంటే ఒక సామాన్యుడిగా వచ్చి మంచిగా సూపర్ గా ఆడాడు గేమ్, టికెట్ ఫినాలే కొట్టాడు, ఫస్ట్ ఫైనలిస్ట్ అయ్యాడు, సూపర్ అనిపించింది. ఇది నెగిటివ్ అవుతుందా కళ్యాణ్ కంటే ఈ వీక్ మనకు తెలిసిన సోర్స్ ప్రకారం అవ్వచ్చు, మన రివ్యూవర్స్ కొంతమంది చెప్పిన దాన్ని నేను బేస్ చేసుకొని చెప్తున్నా. ఈ మండే నుంచి 2 వీక్స్ నామినేషన్ ఉంటారంటే విన్నర్ 2 వీక్స్ నామినేషన్ ఉంటారు. ఫ్రైడే వరకు ఆ ఓటింగ్ ఏదైతే ఉందో అది కట్ ఆఫ్ చేస్తారు. ఫ్రైడే వరకు ఎవరైతే లిస్ట్ లో ఉన్నారో వాళ్ళని ఎలిమినేట్ చేస్తారు, మిగతా అది మళ్ళీ కంటిన్యూ అవుతుంది అనమాట. సో ఇక్కడ టికెట్ ఫినాలే కొట్టినా కానీ కళ్యాణ్కి నెగిటివ్ అయ్యే ఛాన్సెస్ లేవు. మీకు నచ్చిన వాళ్ళు ఓటు వేసుకోండి, ఏమి ఇబ్బంది పడొద్దు, కళ్యాణ్ అయితే విన్ అవుతాడు అనేది నా స్ట్రాంగ్ ఫీలింగ్ అనమాట. సో చూద్దాం ఎలా ఉంటుంది అనేసి పాయింట్. నెక్స్ట్ తీసుకున్నట్టయితే ఇమాన్యుయల్ని లేపారు. ఇమాన్యుయల్ని లేపి ఇమాన్యుయల్ ఏదైతే టాస్క్ జరిగిందో టాస్క్లో సంజన గారిని సెలెక్ట్ చేసుకున్నారు కదా, సంజన గారిని సెలెక్ట్ చేసుకోవడం ఫెయిర్గానే చేసావా అది ఇది అనేసి ఇమాన్యుయల్ని అడిగారు. సార్ ఫెయిర్గా చేసుకున్నాను, నేను ఓడిపోయినా కానీ మా అమ్మకి వస్తాయి కదా అదే పాయింట్లో ఆలోచించాను సార్ అంటే, అంతే కదా నువ్వు అలాగే ఆలోచించావు కదా అని నాగార్జున సార్ అన్నాడు. తర్వాత రీతుని లేపిన తర్వాత అమ్మ రీతు ఆ టాస్క్కు నువ్వు సంచాలకులే కదా ఫెయిర్గా చేసావు అంటే, సార్ డ్యామ్ షూర్గా చేశాను సార్, ఎంత కాన్ఫిడెంట్గా చెప్పింది అంటే డ్యామ్ షూర్గా చేశాను సార్ అది జరిగింది. బట్ ఆ వీడియో వేశారు. వీడియో వేసిన తర్వాత అంటే నేను కూడా ఏమనుకున్నానంటే బాడీకి టచ్ ఉంది కదా, సో అందుకు అనుకున్నా వదిలేయాలి, చేతిలో పట్టుకోవాలి, చేతితో పట్టుకోకుండా వదిలేస్తే ఎలిమినేట్ అనుకున్నా. సో నేను కూడా నాకు కూడా తప్పుగా నేను కూడా ఆలోచించాను అనమాట. ఎందుకంటే సంజన గారి కంటే ముందు అంటే రీతు చెప్పింది ఆల్రెడీ 2-3 సార్లు వార్నింగ్ ఇచ్చేసారండి. సంజన గారి కంటే ముందు మన ఇమ్మాన్యుయల్ వదిలాడు, బట్ బాడీకి టచ్ అయ్యి ఉండింది. నాగార్జున సార్ కూడా క్లియర్గా చెప్పాడు, అక్కడ ఇచ్చిన టాస్కే అది కదా చేతితో పట్టుకోవాలనేసి, లేకపోతే నడుముకు కట్టుకొని బాల్ చేసుకుంటే సరిపోతుంది కదా అది అనేసి కొంచెం నేను కూడా ఈ పాయింట్ మిస్ అయ్యాను. సో అక్కడ ఇమ్మాన్యుయల్ని కూడా అడిగారు, సార్ నాకు నేనైతే సెన్స్లో లేను సార్, సెన్స్లో ఉండి ఉంటే ఆ రోజు చెప్పేవాడిని నేను అలా కాదు సార్ ఇలా కాదు సార్ అంటే, నాగార్జున సార్ అన్నారు అనమాట, ఆడియన్స్ are watching. ఎందుకంటే ప్రతిసారి ఇమానియల్ అంటారు కదా, ప్రేక్షకులు చూస్తున్నారా వాళ్ళే తీసుకుంటారు డెసిషన్ అనేసి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో కొంచెం సర్కాస్టిక్ గా చెప్పినట్టు అనిపించింది అనమాట. సో ఫైనల్ గా తీసుకున్నట్టయితే ఇక్కడ సంజన గారికి కొంచెం అన్యాయం జరిగినట్టు అనిపించింది. ఆ రోజు అనిపించలేదు కానీ మనకు ఈ వీడియోలు వేసిన తర్వాత అనిపించింది అనమాట. సో బిగ్ బాస్ చూసే విధానానికి మనం చూసే విధానానికి తేడా ఉంటుందంటే ఇదే. బిగ్ బాస్ చూసే విధానం ఏంటంటే వీడియోస్తో కొడతాడు ఆయన. సో అలా అనిపించింది నాకు. తర్వాత సంజన గారు ఏదైతే ఆ రోజు టికెట్ ఫినాలే జరగడానికి ఆ రోజు మార్నింగ్ ఇమాన్యుయల్కి సంజన గారికి జరిగిన డిస్కషన్ ఉంది కదా, సాంగ్ రిలేటెడ్ దాని గురించి మాట్లాడారు. ప్రేక్షకులు కూడా అది ఏదో నార్మల్ సాంగ్గా పాడారు సార్, వాళ్ళ మదర్ కోసం పాడినట్టు పాడారు, అందులో నెగిటివ్ అనిపించలేదు. నాగార్జున సార్ కూడా క్లియర్గా చెప్పారు, అక్కడ మీరు నెగిటివ్ ఆలోచించడానికి ఏం లేదండి, అక్కడ మనోడు ఏదో ఆ టైంకి గుర్తొచ్చిన పాట పాడాడు, దాని గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు అది ఇది అనేసి నాగార్జున సార్ అయితే క్లియర్గా చెప్పారు. ఈ టాపిక్ ఇక్కడతో ఎండ్ చేసినట్టు అనేది నా పాయింట్ అనమాట. సో నెక్స్ట్ టవర్ టాస్క్లో జరిగిన దాని గురించి అడిగారు మిస్టేక్స్. దానికంటే ముందు ఇంకొకటి పాయింట్ ఉందండి, అసలు మెయిన్ టాపిక్ అనేది మర్చిపోయా. ఏదైతే ఆ ట్రయాంగిల్స్ ఇష్యూ ఉంది కదా, ఈ ట్రయాంగిల్స్ ఇష్యూ అనేది చాలా పెద్ద ఇష్యూ అయింది. ఆల్మోస్ట్ తనుజ గారిని అయితే రోస్ట్ చేసి పడేశారు నాగార్జున గారు. నాకు అలాగే అనిపించింది. ఎందుకంటే అక్కడ గొడవ స్టార్ట్ అవ్వడానికి మనం నా పాత వీడియోలు తీసుకోండి, అక్కడ గొడవ స్టార్ట్ అవ్వడానికి క్లియర్ క్లారిటీగా తనుజ గారిదే మిస్టేక్ అనమాట. సో తనుజ గారు స్టార్ట్ చేశారు, తనుజ గారు స్టార్ట్ చేసిన దాన్ని భరణి గారు కంటిన్యూ చేశారు అనమాట. ఎందుకంటే బెనిఫిట్ ఆఫ్ డౌట్ కింద. అక్కడ మీరు క్లియర్గా వినండి, బిగ్ బాస్ ఏమన్నాడంటే ఒకే షేప్ అన్నారు, సైజ్ అని లేదు. ఇక్కడే కన్ఫ్యూజ్ అయిపోతారు అనమాట. నేను ఎందుకన్నానంటే మన రివ్యూవర్స్ కూడా ఇలాగా తనుజ గారిని అంత అనాల్సింది కాదు, ఇంత అనాల్సింది కాదు అనేసి అందరూ అలా చెప్తున్నారు కదా. బట్ తనుజ గారిని అలాగ అంటేనే బెటర్ అనేది నా పాయింట్. ఎందుకంటే అక్కడ ఏదైతే గొడవ జరిగిందో అంత పెద్ద ఇష్యూ అవ్వడానికి కారణం తనుజ గారు మాట్లాడకుండా ఉండకపోవడం అనేది రాంగ్, ఖచ్చితంగా మాట్లాడాలి. బట్ కళ్యాణ్ ఇమ్మాన్యుయేల్ చేసిన ఈవిల్ ప్లాన్ కూడా ఏదైతే వాళ్ళు చెత్త స్ట్రాటజీ చేశారు కదా, రితు చౌదరిని గారిని భరణి మీదకి ఏదైతే ఉసిగొల్పారో వాళ్ళు కావాల్సి ఓడిపోయారు అనేది ఆ వీడియో కూడా వేసి ఉంటే బాగుండేది, రెండు బ్యాలెన్స్ అయ్యేది అనిపించింది. కాకపోతే కొంచెం ఇదేంటంటే కొంచెం సింపతి వేలో వెళ్తుంది. చూడండి మా తనుజ గారిని ఇలా ఉన్నారు, చూడండి కళ్యాణ్ ఇమ్మాన్యుయేల్ అంత చేసినా కానీ వాళ్ళని ఏమని లేదనేసి కొంచెం సింపతి యాంగిల్ వెళ్ళేదానికి ఛాన్సెస్ ఉన్నాయి. మన రివ్యూయర్స్ కూడా ఎత్తిపడేస్తున్నారు, కానీ అక్కడ మిస్టేక్ని మిస్టేక్గా మాట్లాడుకోవాలి మనం. ఎందుకంటే అక్కడ క్లియర్గా మిస్టేక్ అనేది కనపడుతుంది. తనుజ గారు బెనిఫిట్ ఆఫ్ డౌట్ కింద రైజ్ చేయకంటే ముందు మన భరణి గారు వెళ్ళేసి ఇది రీతు చౌదరిని గారిని హక్ చేసుకున్న విధానం ఏదైతుందో అంతటితో అయిపోయింది అంత అంతే. తనుజ గారు రైజ్ చేసిన దగ్గర నుంచి మళ్ళీ భరణి గారు వెళ్ళటం, ఆ షేప్ చూడడం ఇదంతా అనేసి నాగార్జున సార్ కూడా స్టేజ్ మీద చెప్పారు, అది జస్ట్ కార్పెంటర్ మిస్టేక్, అంటే బిగ్ బాస్ టీం వాళ్ళు చేసిన మిస్టేక్, వీళ్ళు కన్ఫ్యూజ్ అయిపోయారు, కన్ఫ్యూజ్ తో పాటు ఏదేదో జరిగిపోయింది. భరణి గారు అంత అగ్రెషన్ అవ్వడము నాకెందుకో కొంచెం భరణి గారు రియలైజ్ అయినట్టు అనిపించింది నాకు. సో చూడాలి అప్కమింగ్ ఎలా ఉంటుంది అనేసి. ఎందుకంటే ఆల్మోస్ట్ కళ్యాణ్ తన గురించి ఏ రోజు నెగిటివ్ మాట్లాడలేదండి భరణి గారి గురించి బ్యాక్ సైడ్ లో. ఒక్క కళ్యాణ్ ఒక భరణి గారి గురించి కాదు, ఎవరి గురించి నెగిటివ్గా మాట్లాడలేదు.
ఇక్కడ భరణి గారు ఆ రోజు ఏదైతే తీసుకున్నారో, ఆ రోజు ఏదైతే కళ్యాణ్ మీది మీదకి వెళ్ళారో అదైతే చాలా రాంగ్, నెగిటివ్ వెళ్తుంది భరణి గారికి. మేబీ భరణి గారు పిఆర్ విని మీరు బయట చూసుకున్నట్టయితే భరణి గారు పిఆర్ వాళ్ళు కూడా ఒక పోస్ట్ అయితే పెట్టి మరీ డిలీట్ చేశారు. మామూలుగా వాళ్ళ పిఆర్ పేజీలో వెళ్ళాలంటే ఓకే, డైరెక్ట్గా భరణి గారి అఫీషియల్ పేజీలో ఏదైతే పోస్ట్ చేసినారో అది చాలా అంటే చాలా రాంగ్ అనమాట. ఆయన అగ్రెషన్ ఇక్కడంటే న్యాయంగా అగ్రెషన్ రావాలి కానీ ఎలా పడితే అలాగా మాట్లాడి ఎలాగంటే అలాగ తీసుకొచ్చి మాట్లాడడం కరెక్ట్ కాదు. ఆ మీది మీదకి వెళ్ళిన విధానం ఏదైతే ఉందో అది చాలా రాంగ్. అక్కడికి కళ్యాణ్ అంటూనే ఉన్నాడు, భరణి సార్ భరణి సార్ అంటూనే ఉన్నాడు. అది అయినా కానీ అంత అగ్రెషన్ అవ్వాల్సిన అవసరం లేదనమాట. సో అక్కడ ఆబ్వియస్లీ కళ్యాణ్ వస్తాడు, ఎందుకంటే ఆ పాయింట్ వల్ల బెనిఫిట్ అయింది. ఏదైతే డిమాండ్ జరిగింది, డిమాండ్ కళ్యాణ్ మధ్య జరిగింది ఏదైతే ఉందో దానివల్ల బెనిఫిట్ పొందింది ఎవరు? కళ్యాణ్ అని అనుకుంటారు కాబట్టి అక్కడ మాట్లాడాలి కాబట్టి మాట్లాడాడు, మాట్లాడడమే కరెక్ట్. సో అక్కడ ఏందనమాట, ఇంకా తనుజ గారిని రోస్ట్ చేయడం స్టార్ట్ చేశారు. అక్కడ వీడియో ప్లేస్ ఏదైతే ఉండిందో ఫస్ట్ షేప్ తీసుకొచ్చింది ఆవిడ, తర్వాత వచ్చేసరికి రింగ్ దాచిపెట్టి రీతు రింగ్ దాచిపెట్టింది అని చెప్పింది ఆవిడ. సో నెక్స్ట్ డే కూడా అంతే, ఆ వీడియో లేదు. నెక్స్ట్ డే కూడా మన భరణి గారికి అదే వీడియో అదే రింగ్ దాచిపెట్టింది, అమ్మాయి ఎందుకు దాచిపెట్టిందో నాకు అర్థం కావట్లేదు అని చెప్పింది కదా, అది కూడా క్యారీ చేస్తూనే ఉంది. మరి భరణి గారికి సపోర్ట్ చేయడంలో తప్పులేదు, మరీ ఇంతగా జలసీగా ఫీల్ అవ్వడం అనేది కరెక్ట్ కాదు అనిపించింది. కొంచెం మంచిగానే రోస్ట్ చేశారు. తర్వాత సుమన్ శెట్టిని సెలెక్ట్ చేసుకోవడం, తనుజ గారిని సుమన్ శెట్టిని సెలెక్ట్ చేసుకోవడంలో నీ స్ట్రాటజీ ఏంటి అది ఇది అని చెప్పడము, ఆ సంచాలకులుగా సంజన గారు ఉన్నారు కదా ఫెయిర్ డిసిషన్ తీసుకున్నారు అనేసి ఆ రోజు. మరి ఇప్పుడు తనుజ గారు ఎలా మర్చిపోయారు? ఆ రోజు తను ఓడిపోవడానికి కారణం భరణియే కదా, అన్నిసార్లు తిప్పారు కదా, కొల్లాయి తిప్పారు కదా, ట్యాప్ అంటే ఆ ట్యాప్ తిప్పి వాటర్ పట్టింది కదా, మరి అది ఎలా మర్చిపోయారు? సో ముందు రోజు జరిగిన టాస్కే కదా, మర్చిపోయి మరి భరణి గారికి ఎలా సపోర్ట్ చేశారు అనిపించింది అనమాట నాకు. చూడాలి ఎలా ఉంటుంది అనేసి. ఇక్కడ పాయింట్ చెప్తున్నానండి, భరణి గారి మీద దివ్యకు మంచి మంచి బాండింగ్ ఉండింది. దివ్య గారిది రాక్షస ప్రేమ, ప్యూర్ బాండ్ అనేది నా స్ట్రాంగ్ ఫీలింగ్. తనుజ గారి సీరియల్ యాక్టింగ్ అనేది కూడా నా స్ట్రాంగ్ ఫీలింగ్. మీరు ఎంతమందికి నచ్చినా నచ్చకపోయినా ఇదైతే క్లియర్ క్లారిటీ. కావాలంటే చూడండి, బిగ్ బాస్ అయిపోయిన తర్వాత భరణి దివ్య కలుస్తారు కానీ భరణి తనుజ అయితే కలవరు, ఇదైతే 100% షూర్. చూద్దాం ఎలా ఉంటుంది అనేసి. కలిస్తే వీడియో పెట్టండి, మనం మాట్లాడుకుందాం దాని గురించి. ఎందుకంటే వాళ్ళ రిలేషన్ అయితే ఎక్కువ కాలం గడవదు అనేది నా పాయింట్. భరణి గారికి కూడా ఉంది అది. సో కాకపోతే ఏదో తనుజ టాప్లో ఉంది, ఓట్ల కోసం మాట్లాడుతున్నట్టు అనిపించింది. ఆ రోజు వాళ్ళ ఫ్యామిలీస్ వచ్చిన రోజు కూడా అలాగే మాట్లాడినట్టు అనిపించింది అనమాట. తర్వాత తనుజ గారి తర్వాత సంజన గారు లేపారు. ఆ టవర్ టాస్క్లో ఏదైతే మిస్టేక్ జరిగిందో ఆ మిస్టేక్ గురించి చూపించారండి. తనుజ గారు ఆల్రెడీ 2-3 సార్లు పెట్టారు హ్యాండ్ ఆ గీత దాటిన తర్వాత. తర్వాత సంజన గారు డిమన్ పవన్ గీత దాటాడనేసి ఎలిమినేట్ చేశారు కదా. ఇక్కడ సంచాలకులుగా ఉన్న వాళ్ళు ఒక డెసిషన్ తీసుకున్నప్పుడు, ఒక రూల్ పెట్టినప్పుడు అందరికి అదే రూల్ వర్తించాలి కదా. మరి డిమాన్ ఎలిమినేట్ చేసావు, బట్ తనుజాని ఎలిమినేట్ ఎందుకు చేయలేదంటే, సార్ నేను చూడలేదు సార్, అది నా మిస్టేకే సార్ అని సంజన అనింది. అంతటితో అయిపోయింది అనమాట. తర్వాత తనుజాని అడిగితే, సార్ నేను ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించలేదు సార్, నాకు స్ట్రైక్ అవ్వలేదంటే మన నాగార్జున సార్ అన్నారనమాట. ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ తోటి ఉంటే మనకు అన్ని కనపడతాయమ్మా, మీరు వేరే ఏదేదో ఆలోచించుకుంటూ పోతే ఇలాగ అవుతుంది అనేది పాయింట్ మాట్లాడారనమాట. ఇక్కడ నాకేమనిపించింది అంటే తనుజ గారు కొంచెం తను విన్నింగ్ రేస్ నుంచి కింద పడిపోతుందా ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించుకుంటూ తను ఇలా డౌన్ అయిపోతుందా, అది గుర్తు చేయడానికి బిగ్ బాస్ టీం వాళ్ళు ఇలాగ ఇవాళ రోస్ట్ చేశారా అని అనిపించింది అనమాట. మీకు కూడా అలాగే అనిపిస్తే కామెంట్ చేయండి. నాకైతే అనిపించింది రోస్ట్ చేయడంలో తప్పుడే లేదు, వీడియోస్తో సహా ప్రూఫ్స్తో సహా మాట్లాడారు కాబట్టి అది తప్పే లేదు. మన రివ్యూయర్స్ మన వాళ్ళు ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేసినా ఆడియన్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేసినా చూస్తూ ఉంటారు అనేది నా పాయింట్. ఎవరికి నచ్చిన వాళ్ళకి వాళ్ళు ఓటేసుకుంటారు. తనుజ గారు కొంచెం బుద్ధిగా అందంగా పద్ధతిగా ఉంటారు కాబట్టి నచ్చిన వాళ్ళు నచ్చుతారు. ఎందుకంటే వీడియోస్ వేసినా కానీ ఆవిడ సపోర్ట్ చేస్తారు, సపోర్ట్ చేసే వాళ్ళు సపోర్ట్ చేస్తారు, చేయకుండా అంటే ఏమి ఉండరు. ఆవిడనైతే కంటిన్యూగా సపోర్ట్ చేస్తారు అనేది నా స్ట్రాంగ్ ఫీలింగ్. మన వాళ్ళు కొంచెం ఓవర్ యాక్షన్ అంటే ఓవర్ యాక్షన్ <laughs> అనలే కానీ తప్పు, ఎందుకంటే మేము అందరము అలాంటి షోస్ మీద రివ్యూస్ చెప్పుకొని బతుకుతాం కాబట్టి. బట్ కొంచెం ఎందుకో కొంచెం మా వాళ్ళు కొంచెం అతి చేసినట్టు నాకు అనిపించింది అనమాట. అంతే. కళ్యాణ్ వాళ్ళది కూడా వేస్తుంటే కొంచెం బ్యాలెన్స్ అయ్యేది మా కొంచెం, ఎందుకంటే సింపతి యాంగిల్లో ఆడియన్స్ ఎక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడాలి కాబట్టి మాట్లాడతారు. ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారా అంటే 30 to 20% maximum reviews చూసి ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళు ఉంటారు. మ్యాక్సిమం 70% అలాగే ఉంటారండి. ఇన్ఫ్లుయెన్స్ 30 to 20% అవుతారు. దాని గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఇన్ఫ్లుయెన్స్ అవుతారా అంటే అవుతారు, కొంతమంది అవుతారు. వీడియోస్ చూసేవాళ్ళు ఎపిసోడ్ దీన్ని చూసి కొంచెం వీళ్ళ పాయింట్ ఇలాగ ఆలోచిస్తున్నారా, మనం ఎందుకు ఇలాగ ఆలోచించుకోలేకపోయాము అనేసి కొంతమంది ఆలోచిస్తారు కాబట్టి కొంచెం రివ్యూస్ వల్ల కొంచెం ఇన్ఫ్లుయెన్స్ అవ్వడానికి అయితే chances very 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 high. ఇంతటితో ఈ టాపిక్ని ముగిద్దాం. ఈ ట్రయాంగిల్ టాపిక్ అయిపోయిన తర్వాత సుమన్ శెట్టి గారిని నిలబెట్టారు. నిలబెట్టిన తర్వాత సూపర్గా ఆడావు సుమన్ అది ఇది అనేసి పోడారు. డీమన్ కూడా సూపర్గా ఆడావు అని చెప్పారు. ఇక్కడ డీమన్ కొంచెం ఆ నామినేషన్స్ టైంలో సంజన గారు మీకు ఫస్ట్ నామినేట్ వేరే వాళ్ళని చేస్తాను అన్నారు కదా, భరణి సుమన్ చేస్తాను అనేసి, తర్వాత వచ్చి మిమ్మల్ని ఎందుకు చేసినారు అది ఇది అంటే, ఇక్కడ ఏం లేదండి, నామినేషన్లో ఒకళ్ళిద్దరికి 4-5 ఓట్లు పడినాయి అనుకో, మిగతా వాళ్ళు కూడా వాళ్ళకి పాయింట్స్ వేరే వాళ్ళ పాయింట్స్ ఉన్నాయి వీళ్ళ మీద వచ్చి పడతారు. ఎందుకంటే ఒకవేళ వాళ్ళు నామినేట్ చేస్తే వాళ్ళు వచ్చి మనల్ని నామినేట్ చేస్తారేమో అన్న పాయింట్ తోటి అలా వచ్చి పడతారు అనమాట. ఇది వాళ్ళ స్ట్రాటజీ, దాన్ని మనకు కాదనాల్సిన అవసరం లేదు. అక్కడ సంజన గారు డీమన్కు ఒక పేరు చెప్పేసి అక్కడికి వచ్చేసరికి డీమన్కు రీతుకు వేయడం అనేది నాగార్జున సార్ కూడా అడిగారు. అల్టిమేట్ గా ఇండైరెక్ట్ గా సెటైర్ వేశారు. తర్వాత నాగార్జున సార్ అన్నారు అనమాట, అల్టిమేట్ గా ఇది మీ చాయిస్, మీకు నచ్చినట్టు వేసుకోండి అన్నారు అనమాట. ఓకే, పాయింట్ అయిపోయింది ఇక్కడ. తర్వాత డిమన్కి అయితే కొంచెం వార్నింగ్ లాగా కొంచెం సజెషన్ లాగా ఇచ్చారు. లోపాలు ఎత్తుకోవడంలో నీ గేమ్ అంతా పోగొట్టుకో మాకు, గేమ్ ఆడటానికి ట్రై చేయని చెప్పారు. ఏదైతే తనుజ గారు సంచాలకులుగా ఉన్నారు కదా, భరణి వర్సెస్ డిమాన్ మధ్య జరిగింది. ఏదైతే అక్కడ టాస్క్ లో సంజన గారు ఫిట్ చేసి, సారీ తనుజ గారు ఫిట్ చేశారు కదా, ఆ వీడియో వేశారు, చూసుకో, ఇలాంటి లోపాలు ఎత్తుకోకుండా కొంచెం బాగా టాస్క్లు ఆడడానికి ట్రై చేయి, కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ కాకుండా కొంచెం నేల మీద నిలబడ అన్నట్టుగా చెప్పారు అనమాట. సో అక్కడ అయిపోయింది. తర్వాత కళ్యాణ్ లేపారు. కళ్యాణ్ లేపిన తర్వాత కళ్యాణ్ నువ్వు కెప్టెన్ కదా, నామినేషన్లో జరుగుతున్న ప్రాసెస్ ఏదైతే మన తనుజ గారు ఏదైతే ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారో, తనుజ గారు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినప్పుడు నువ్వు అక్కడ ఆపమని చెప్పలేక ఎందుకు చెప్పకుండా పోయినా, నువ్వు కెప్టెన్ కదా, బిగ్ బాస్ అనౌన్స్ చేసేదాకా, బిగ్ బాస్ వార్నింగ్ చేసేదాకా ఎందుకున్నావు అంటే కళ్యాణ్ ఏమంటాడంటే, సార్ నేను చెప్పబోయే లోపు బిగ్ బాస్ చెప్పాడు సార్ అది ఇది అని కళ్యాణ్ అన్నాడు అనమాట. ఇక్కడ మీరు తీసుకున్నట్టయితే నా నామినేషన్ వీడియోలో కూడా ఇదే చెప్పాను, తనుజ గారు స్ట్రాటజికల్గా మాట్లాడారు ఆ రోజు, ఎందుకంటే నామినేషన్స్ ఎక్కువ మంది చూస్తారు కాబట్టి ఈ క్లారిటీ ఇస్తే ఇమ్మాన్యుయల్కి తినకు కొంచెం పాజిటివ్ బాండ్ ఏర్పడుతుంది, ఇమ్మాన్యుయల్ ఓటింగ్ అనేది తినకు కన్వర్ట్ అవుతాయి అనేసి అనే పాయింట్ ఆఫ్ వ్యూలో తను ఆ రోజు మాట్లాడింది అనేది నా పాయింట్. మీకు కూడా అలాగే అనిపిస్తే కామెంట్ చేయండి. సో దాని గురించి నాగార్జున సార్ అడిగారు, మనోడు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు, అంత ఎక్కువ అడగలేదు. బట్ ఆ రోజు ఏదైతే ఇమ్మాన్యుయల్ వర్సెస్ కళ్యాణ్ ఏదైతే వాళ్ళు చెత్త ప్లాన్ వేశారో అంత పొటెన్షియల్ ఉండి కూడా ఇదన్నుంటే బాగుంది. మీకు అంత పొటెన్షియల్ ఉండి కూడా మీరు ఎందుకయ్యా మీరు రీతుని ఎందుకు ముందుకు పుష్ చేశారు, రీతుని ఎందుకు గెలిపించాల్సి వచ్చింది, మీరు వాంటెడ్గా గెలిపించారా లేకపోతే అక్కడ జరిగి ఓడిపోయారా, అంటే కావాలని ఓడిపోయారా లేకపోతే ఫ్లోలో ఓడిపోయారా అనేది అడిగి ఉంటే బాగుండే అనిపించింది. అడుగుంటే కొంచెం ఎపిసోడ్ కూడా బ్యాలెన్స్ అయ్యేది అనమాట. వన్ ఆఫ్ the ఒకనొక ప్రేక్షకులు కూడా అలాగే అన్నారు. అక్కడ అయిపోయింది. ఇక్కడ అయిపోయిన తర్వాత రీతుని కూడా అప్రిషియేట్ చేశారండి, చాలా బాగా ఆడారు అనేసి. రీతు కూడా స్ట్రాటజికల్గా వెళ్ళింది, లాస్ట్ దాకా ఆడదాము ఎందుకులే మనకు లైట్ తీసుకుందాం అనేసి. తర్వాత ఆడియన్స్ ఇక్కడ అంతటితో అయిపోయిందండి. అందరి గురించి పాజిటివ్స్ నెగిటివ్స్ ముగ్గురిని అయితే రోస్ట్ చేశారు. భరణి మ్యాథ్స్ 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 టీచర్ అనేసి, భరణి, సంజన, తనుజ అండ్ ఎవరిని ఇమ్మాన్యుయల్ కూడా ఆల్మోస్ట్ ఇమ్మాన్యుయల్ కూడా తప్పు చేశాడు, పీపుల్స్ are watching అన్నారు కదా. సో అక్కడ వాళ్ళనైతే వీళ్ళ నలుగురిని అన్నారు, మిగతా నలుగురికి పాజిటివ్ అనమాట. ఇక్కడ ఆడియన్స్ లో ఒక ఆవిడ భరణి గారి ఫ్యాన్ మాట్లాడుతున్నాను, సార్ రీతు గారు చాలా రాంగ్ చేశారు సార్, రీతు గారు చెత్త ప్లాన్ వేశారు డిమాన్తో కలిసేసి అది ఇది అనేసి. ఆవిడ ఫ్యాన్ కాబట్టి అలా మాట్లాడొచ్చు, బట్ అక్కడ జరిగింది కూడా అలాగే ఉందమ్మా, అక్కడ ఎవరు ఆట వాళ్ళు ఆడతారు. బట్ ఆవిడ చెప్పిన తర్వాత కూడా ఏదైతే ప్లాన్ వేశారో దాని గురించి ముగ్గురు కలిసి ప్లాన్ వేశారని చెప్పింది కదా, దాని గురించి అడుగుంటే బాగుండేది అనిపించింది. మేబీ అడిగున్నా కానీ బిగ్ బాస్ టీం వాళ్ళు ట్రిమ్ చేశారా తెలియదు మనకు, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏది చూపించాలనుకుంటే అది చూపిస్తారు, మనం ఏది చూడాలనుకుంటే అది చూస్తాం. లైవ్లో అంటే అన్ని చూసుకోవచ్చు కానీ ఎపిసోడ్ ఎన్ని ఎపిసోడ్ చూడలేం కదా, ఎపిసోడ్ టెలికాస్ట్ చేసినా కానీ వాళ్ళకి ఏది కావాలో అది కట్ చేసుకుంటారు అనమాట. సో నెక్స్ట్ టాస్క్ ఉంటుందన్నమాట. ఇదేంటంటే కప్పు, మీరు కప్పు ఏదైతే టైటిల్ ఉంది కదా, ఆ టైటిల్కి ఎందుకు అర్హులు అనుకుంటున్నారు, అనర్హులు అర్హులు అనుకుంటున్నారు, మిగతా వాళ్ళు ఎందుకు అనర్హులు అనుకుంటున్నారు అనే చెప్పాలా. సో ఇక్కడ ఈ దాంట్లో ఇమ్మాన్యుయల్, నాకు ఇమ్మాన్యుయల్, కళ్యాణ్, తనుజ గారు ముగ్గురు నచ్చారనమాట. సో ఇమ్మాన్యుయల్ బాగా చెప్పాడు, ఒక ఎంటర్టైనర్ గెలవాలనేసి ఫస్ట్ కాడ నుంచి అదే పాయింట్లో ఉన్నా గెలవాలని అనుకుంటున్నాను ఇమ్మాన్యుయల్ అన్నాడు. కళ్యాణ్ బాగా చెప్పాడు, 3D theory sir, నేను ఒకటే నమ్ముతాను, నేను ఆర్బీలో ఉన్న ఇక్కడ ఒకటే నమ్ముతాను, 3D. So discipline, డెడికేషన్, డిటర్మినేషన్ ఈ మూడు ఉంటే చాలు సార్, గెలుస్తాము. నేను ఈ హౌస్లో ఎవరికి అన్యాయం చేసినట్టయితే నాకు తెలిసినంత వరకు నేను ఎవరికి అన్యాయం చేయలేదు. ఈ హౌస్లో అందరికి పాజిటివ్గానే ఉన్నాను, అందరితో బాగా బాండింగ్ ఉందన్నారు. సో నిజమే, అంత బాగానే ఉన్నారు. తనుజ గారు ఒక లేడీ విన్నర్ కావాలని కోరుకుంటున్నాను అది ఇది అని చెప్పారు. కొంచెం టెన్షన్లో ఉన్నారు ఆవిడ. ఇంకా క్లారిటీగా చెప్పేవాళ్ళేమో, ఒకవేళ ఆవిడ విన్నర్ రేస్లో ఉన్నానని తెలిసింటే కొంచెం క్లారిటీగా మాట్లాడేవారు. బట్ బాగానే మాట్లాడారు. వీళ్ళ ముగ్గురికి అయితే అందరూ పాజిటివ్ అన్న థమ్స్అప్ ఇచ్చారు. మిగతా వాళ్ళకి ఒకళ్ళిద్దరికి థమ్స్ డౌన్ అలాగే ఇచ్చారు. ఫైనల్గా తీసుకున్నట్టయితే ఎక్కువ థమ్స్ డౌన్స్ వచ్చింది సుమన్ శెట్టికి, డిమాండ్ పవన్కి వచ్చాయన్నమాట. సో వాళ్ళిద్దరి బొమ్మలు కళ్యాణ్ ఇలాగా గుద్ది వాళ్ళ బొమ్మలు విరగొట్టాడు అనమాట. సో ఇంతటితో ఈ ఎపిసోడ్ అయిపోయింది. నాగార్జున సార్ చెప్పారనమాట క్లియర్గా, సేవింగ్ అనేది ఎలిమినేట్ అనేది రేపు మాట్లాడుకుందాం, ఈ వీటి గురించి మనం క్లియర్గా మాట్లాడుకుందాం అని చెప్పారు. సో ఇంతటితో ఈ ఎపిసోడ్ అయిపోతుంది. I hope నేను ఎక్కువ కవర్ చేసినట్టు అనిపిస్తున్నా. రివ్యూస్ వల్ల ఇన్ఫ్లుయెన్స్ అవుతారా అంటే కొంత పర్సెంట్ అయితే అవుతారు, ఇన్ఫ్లుయెన్స్ అయితే అవుతారు. 100% అని చెప్పను కానీ కొంత పర్సెంట్ అయితే అవుతారు, ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. తర్వాత తనుజని రోస్ట్ ఏదైతే చేశారో అది కరెక్టా కాదా అనేది అంటే వీడియోస్తో ప్రూఫ్స్తో సహా చేశారు కాబట్టి అది కరెక్టే అంటాం. బట్ కళ్యాణ్ వాళ్ళది కూడా వేస్తుంటే బాగుండేది అనిపించింది. <clears throat> ఇక్కడ కొంచెం బయాస్డ్ బిగ్ బాస్ అనిపిస్తుంది అందరికీ. సో మొత్తాన్ని తీసుకున్నట్టయితే కొంచెం పాజిటివ్ ఎపిసోడ్ అనమాట. కొంచెం మరీ హై పిచ్ ఎపిసోడ్ కాదు, మరీ లో పిచ్ ఎపిసోడ్ కాదు, మీడియం ఓకే ఓకే ఎపిసోడ్ అనమాట. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు నా వీడియో చూస్తున్నారు కదా, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైతే నా వీడియో ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికీ మీ సపోర్ట్ నాకు ఉంటుందనేసి నేనైతే గట్టిగా కోరుకుంటున్నా, ఉంటుందని కూడా ఆశిస్తున్నా. Okay, thank you. నేను మీ మిస్టర్ బైరెడ్డి.